మనం నల్లగా పుట్టినామని బాధపడకూడదు, మనం తెల్లగా పుట్టినామని విర్రవీగకూడదు, మనకు అవయవ లోపం ఉందని దుఃఖపడకూడదు. దేనిని బట్టి మనం దేవుణ్ణి అవమానపరచకూడదు. మనకున్న దేహ అవయవములతోనే దేవుణ్ణి మహిమపరచాలి. ఎవరన్నా అవయవ లోపంతో పుట్టిన వాళ్ళు ఉంటే వాళ్ళని చూసి సంతోషించండి. సంతోషిస్తారా, బాధపడతారా? సంతోషించండి. ఎందుకు సంతోషించాలంటే వారి జీవితంలో దేవుడు ఏదో ఒక గొప్ప కార్యం చేస్తాడు, చేయబోతున్నాడు. అసలు కాళ్ళు చేతులు లేని వాళ్ళు గొప్ప గొప్ప సేవ చేస్తున్నారు. మీకు తెలుసో తెలీదో, చాలామంది అవయవాలు లేకపోయినా దేవుని పని చేస్తున్నారు, కుటుంబంలో జాబ్ చేస్తున్నారు, కుటుంబంలో పనులు చేస్తున్నారు. అన్ని అవయవాలు ఉన్న నువ్వే సోమరిపోతులా, దున్నపోతులా, బర్రగొడ్డులా, సోమరిదానిలా, సోమరివానిలా జీవిస్తున్నావు. ఎందుకు అలా జీవిస్తున్నావు అంటే చెప్పండి, ఎందుకు అలా జీవిస్తున్నావు చెప్పు? పని ఉందా పని లేకనా? పని ఉంది, పని లేక కాదు. ఇంట్లో పని ఉంది చేయాలనుకుంటే యవనస్తులు ఏ ఏం పని అని అంటే ఇంట్లో పని ఉంది చేయి, కావాల్సిన కాటుకుంది. ఒకవేళ నీకు మంచి ఏజ్ వచ్చి మంచి ఆలోచనలు తలంపులు ఒక పొజిషన్లో నువ్వు ఉండి మంచి చదువు చదివితే ఏదైనా జాబ్ చేయి, వర్క్ చేయి, పొలం పని చేయి. ఎవడొద్దంటాడు? వద్దంటాడా? డిగ్రీలు ఎంఏలు చదివినా పొలం పని చేయకూడదని ఏమన్నా ఉందా? గెర్ర ఉందా? గీత ఉందా ఏమన్నా? లేదు కదా. ఏదైనా కానీ సోమరిగా మనం ఉంటే మన దేహం బద్ధకానికి గురైపోతుంది. సోమరిగా మనం ఉంటే మన దేహం బద్ధకానికి గురైపోతుంది. బైబిల్లో ఒక మాట రాయబడింది, శ్రద్ధగా పని చేయవాడు ఏలుబడి చేస్తాడు, సోమరులు ఎట్టి పనులు చేయవలసి వచ్చును. ఎట్టి పనులు ఏవేవి? ఎట్టి పనులు అంటే ఎట్టి పనులు పనికిరాని పనులు. పనికొచ్చే పనులు చేయరు మనోళ్ళు కొంతమంది. అన్ని పనికిరాని పనులే. ఒక్కటి కూడా ఉపయోగం ఉండదు కుటుంబానికి, ఒక్కటి కూడా ఉపయోగం ఉండదు బంధువులకి, ఒకటి కూడా ఉపయోగం ఉండదు స్నేహితులకి. అన్ని పనికిరాని పనులు. పనికొచ్చే పనులు చేసి మీ దేహాన్ని దేవునికి సజీవ యాగముగా సమర్పించాలి. మీ మనసు మారి నూతనమగుట వలన, ఎట్లనంట? మీ మనసు మారితేనే దేవుడు మహిమపరచబడతాడు. ఈరోజు వాక్యం చెప్పినా కూడా మీరు పరిశుద్ధంగా జీవించాలని చెప్పిన తర్వాత కూడా మరల మందిరం దాటి వెంటనే మీరు అపవిత్రమైతే మీరు పరిశుద్ధపరచబడతారా? ఏసు రక్తమే జయమని ద్రాక్షారసం తాగి, ఏసు రక్తమే జయమని రొట్టె తిని గేటు దాటిన తర్వాత అపవాదికి జయమంటే ఏమన్నా న్యాయమా? కాదు కదా. అపవాది క్రియలకు అనంత కోటికి సర్వనాశనం అనాలా? ఏమనాలి?
అపవాది క్రియలకు ఇటాడు గుర్తుపెట్టుకోరు, ఎందుకంటే స్నేహితుడు కదా సాతాను, మళ్ళా సాతానుగాడు దూరం అవుతాడు. అపవాది క్రియలకు అనంత కోటికి సర్వనాశనం. ప్రభువా నీ నామమునకు నిరంతరము జయము జయము జయము. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా. నీ దేహం పరిశుద్ధంగా ఉండడం ద్వారా నువ్వు దేవుణ్ణి మహిమపరుస్తావు. ఉన్నావా లేవా దేవుడు అడుగుతున్నాడు. పరిశుద్ధంగా ఉన్నావా అపవిత్రంగా ఉన్నావా? అపవిత్రంగా ఉంటే ఇప్పుడన్నా నీ మనసు మార్చుకో. ఏ విషయంలో నువ్వు అపవిత్రమైనావు, ఏ తప్పు చేసి అపవిత్రమైనావు, ఏ పొరపాటు చేసి అపవిత్రమైనావు, ఏ మిస్టేక్ చేసి అపవిత్రమైనావు, నీ మనస్సు మారి నూతన మగుట వలన నువ్వు మహిమపరచబడతావు. ఆ తర్వాత రెండోదిగా ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము, అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి మొదటి అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చదవండి.
మరియు నేను ఏ విషయములోనూ సిగ్గుపడక
మరియు ఏ విషయంలోనూ సిగ్గుపడక ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన
ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన నా బ్రతుకు మూలముగానైనను సరే,
నా బ్రతుకు మూలముగానైనను సరే,
చావు మూలముగానైనను సరే,
చావు మూలముగానైనను సరే, క్రీస్తు నా శరీరమునందు ఘనపరచబడునని నేను
క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని నేను మిగుల ఆపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారముగా
మిగుల ఆపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారముగా
మీ ప్రార్థన వలనను
మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు
యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలనను
సమృద్ధిగా కలుగుట వలనను ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించునని నేను ఎరుగుదును.
ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించునని నేను ఎరుగుదును ఎరుగుదును.
పౌలు ఒక విషయాన్ని ఎరిగినాడు, తెలుసుకున్నాడు, గ్రహించినాడు. ఏంటంటే దేవుని నేను ఎలా ఘనపరుచుతున్నాను, దేవుని నేను ఎలా మహిమపరుస్తున్నాను అని అంటే, మరియు నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక. అందరూ వింటున్నారా? మరియు నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక ఎప్పటి వలె ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన. ఎలానంట? పూర్ణ హృదయంతో బోధించుట వలన పూర్ణ ధైర్యముతో నా బ్రతుకు మూలముగానైనాను సరే, అంటే మనం జీవించే జీవన విధానంతోనైనా సరే, ఎలా బ్రతుకుతున్నానో, నేను ఎప్పటి వల్లనే, ఒకప్పుడు నేను ఎలా ఉన్నానో, ఒకప్పుడు నేను ఎలా జీవిస్తున్నానో ఇప్పుడు కూడా అలానే ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నేను ప్రభువుకు మహిమకరంగానే జీవి జీవించగలను అన్న నిరీక్షణ ప్రకారం నేను నా దేహం వలన, నా అవయవముల వలన, నా శరీరం వలన ప్రభును మహిమపరుస్తున్నాను అని నేను ఎరుగుతున్నా అంటాడు.